Bollywood young beauty Soundarya Sharma పరిచయం అవసరం లేదు. ఈ భామ పలు బోల్డ్ వెబ్ సిరీస్లతో యువతరం హృదయాల్లో తిష్ఠ వేసింది. గ్లామరస్ పాత్రలతో మత్తెక్కించడంలో Soundarya Sharma ప్రత్యేకత గురించి చాలా చర్చ సాగుతోంది. ఇంతలోనే ఈ బ్యూటీ బ్యాక్కొటేషన్ Housefull ఐదు బ్యాక్కొటేషన్లో కనిపించింది. ఈ సినిమాలో ముగ్గురు అందాల భామలు నటించగా అందరిలో సౌందర్యనే ఎక్కువ మార్కులు కొట్టేసింది. థియేటర్కి వెళ్లిన ప్రతి ఒక్క యువకుడు ఈ బ్యూటీ గురించే ముచ్చటించుకున్నారు. సౌందర్య ఎక్స్ పోజింగ్, హావభావాలు మత్తెక్కించాయన్న చర్చ సాగింది. అయితే హద్దు మీరి ఎక్స్పోజింగ్ చేసిందని, వల్గర్ దృశ్యాల్లో జీవించిందని కూడా సౌందర్యపై విమర్శలొచ్చాయి. అయితే చెడు ప్రచారంతో కూడా ఈ అమ్మడికి మంచే జరిగింది. ఈ ప్రతికూలత సౌందర్యకు కొంత సానుకూలంగా మారింది. తాజా కథనాల ప్రకారం సౌందర్య వికీలో అత్యధికంగా శోధించబడిన నటిగా మారింది. నిజానికి ఈ పోటీలో Akshay Kumar ను కూడా వెనక్కి నెట్టింది. తనతో పాటు నటించిన జాక్విలిన్, Nargis Fakhri, Sonam Bajwa వంటి స్టార్లను కూడా సౌందర్య అధిగమించడం ఆసక్తికరం. సినిమాలో ప్రధాన పాత్రలను మించి సౌందర్య శర్మకు మంచో చెడో గుర్తింపు అయితే దక్కింది. కొన్నిసార్లు నెగటివిటీ కూడా కెరీర్ ఎదుగుదలకు దారి తీయొచ్చు. సౌందర్యకు Bollywood లో అవకాశాల పరంగా కొదవేమీ లేదు. వరుసగా వెబ్ సిరీస్లు, సినిమాలు చేస్తోంది. గ్రాండ్ మస్తీ రేంజులో చెలరేగిపోవడమే నేటి యూత్కి అవసరం. Soundarya Sharma ఫాలో చేసింది అదే. ఇప్పుడు ఈ Glamour షో తన ఫాలోయింగ్ని మరింత పెంచిందే కాని తగ్గించలేదు. Housefull ఐదు చిత్రంలో హద్దు మీరిన ఎక్స్పోజింగులు, వల్గారిటీ విషయంలో విమర్శల్ని ఎదుర్కొంటున్నా కాని ప్రతిదీ సౌందర్య శర్మకు కలిసొస్తోంది. Bollywood లో హద్దు మీరిన Glamour ట్రీట్ పై కొందరు వెటరన్ నటులు, సీనియర్ తారలు తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నా అందాల భామల్ని ఆరాధించే ప్రజలు పెరుగుతున్నారని నిరూపణ అవుతోంది.